మా వాళ్ళు ఒక్కోరు ఒక్కో పని మీద అయితే బయట వెళ్ళారండి. మా బుజ్జి అయితే ఇంకా అందరి పని చూసుకోవడానికి అయితే వెళ్ళారనమాట. బస్కి అలానే బస్కి కావాల్సినవి రేపు అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి. మా అమ్మ అయితే ఇంటికి కావాల్సిన వస్తువులు తేవడానికి అయితే వెళ్ళిందండి, హితిని తీసుకెళ్ళి. ఇంకా Bittu, చింటూ, నేను, మా నాన్న మాత్రమే ఉన్నాం ప్రస్తుతానికి. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. మా అమ్మ వాళ్ళు వచ్చిన వెంటనే కరెంట్ అయితే వచ్చింది. వచ్చింది మళ్ళీ పోయిందిలేండి. ఇంకా సరుకులు అయితే తీసుకొచ్చేసింది. మా బుజ్జి వాళ్ళు అయితే ఇంకా కావాల్సినవన్నీ తీసుకొచ్చేసారు. బస్కి వేయడానికి పెద్ద పూలారం, అలానే చిన్న చిన్న పూలారాలు, అంటే వేయడానికి పూలారాలు, అలానే కాల్చడానికి పటాసులు, కొయ్యడానికి కేక్, ఇంకా కట్టడానికి బ్యానర్లు అయితే తీసుకొచ్చేసారండి.
ఫోటోలు.
ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే మర్చిపోయి వచ్చేసారు. సన్మానాలు చేయడానికి శాలువలు అయితే కప్పుతారు కదా, వాటిని అయితే మర్చిపోయి వచ్చేసారు. పాపం అన్న వాళ్ళు మళ్ళీ వెళ్ళారన్నమాట. నైట్లోనే వెళ్ళైతే తీసుకొచ్చేసారు. ఇంకా కేక్ అయితే ఇదే, ఇది వచ్చేసి బటర్ స్కాచ్. ఇది వచ్చేసి మనం ఎలాంటి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి బ్యానర్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.